మెదక్ జిల్లా మనోహరాబాద్లో గంజాయి దందా బట్టబయలు. కూలీ పని ముసుగులో గంజాయి విక్రయాలు చేస్తున్న వ్యక్తిని ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకున్నారు. బీహార్కు చెందిన ముకేశ్ కుమార్ మండల్ అనే వ్యక్తి స్థానికంగా కూలీగా పనిచేస్తూ యువకులకు గంజాయి విక్రయిస్తున్నట్టు వెల్లడైంది. అతని నివాస గదిలో తనిఖీ నిర్వహించిన అధికారులు 1 కిలోల 350 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అతని వద్ద నుంచి మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేసి NDPS చట్టం కింద కేసు నమోదు చేశారు. ముకేశ్ను నర్సాపూర్ పోలీసులకు అప్పగించి విచారణ కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా టాస్క్ ఫోర్స్ సీఐ గోపాల్ మాట్లాడుతూ, మత్తు పదార్థాల దందా yapanవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇటువంటి సమాచారం ఉంటే వెంటనే తెలియజేయాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అనే సమాచారంతో మేము మా డిటిఎఫ్ సిబ్బంది, మా ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, ఎస్ కానిస్టేబుల్ సిబ్బందితో కలిసి SSAF gold store company దగ్గర లేబర్ పనిగా చేస్తున్నటువంటి ముఖేష్ మండల్ గారు అనే వ్యక్తి ఆ కంపెనీ చుట్టుపక్కల గంజాయి ఆ పాకెట్ అక్రమంగా అమ్ముతున్నాడు. అతనిని మేము మా సిబ్బందితో కలిసి పట్టుకొని అతన్ని విచారించగా అతని వద్ద దాదాపుగా 1350 కిలోల గ్రాముల, అంటే 1 కిలో 350 గ్రాముల గంజాయి పాకెట్లు లభించినవి. అవి పాకెట్లు ఒక్కొక్కటి 400 నుంచి 500 రూపాయల చొప్పున అక్రమంగా పని ముసుగులో సంపాదించుకుంటూ వ్యాపారం చేస్తున్నాను.
మొత్తం విలువ ఎంత సార్?
దాని విలువ దాదాపుగా 1 లక్ష పైన కలిగి ఉంటుంది. మరియు మేము మా సిబ్బంది అతి వ్యక్తిని అరెస్టు చేసి గౌరవ న్యాయస్థానం ద్వారా కోర్టులో హాజరుపరుస్తామని, ఇట్టి ముద్దాయిని పట్టుకున్న స్వాధీన ప్రాపర్టీని ఎక్సైజ్ స్టేషన్ నర్సాపూర్ నందు అప్పగించుతున్నామని తెలియదు.